కన్నయ్య హాయ్ చెప్పు. హాయ్. ఎక్కడ అవుతున్నావు? చూసావా? హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగ్ మేము ఇలా బయలుదేరిపోయాము. ఇట్లా ఫస్ట్ బ్లాగ్ ఇది. జస్ట్ అలా ఒక ఫస్ట్ ట్రిప్ వెళ్దామని చెప్పేసి అలా వెళ్తున్నాము గుడికి. మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ నుంచి ఒక వన్ నాట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. జస్ట్ సరదాగా మార్నింగ్ వెళ్తే బెటర్ అని చెప్పేసి ఇలా బైక్ పైన వెళ్తున్నాము, యాక్టివ్ పైన. చూద్దాం మా జర్నీ ఎలా సాగుతుంది. హలో, మనం ఇక్కడ ఉన్నాము, తూర్పు దగ్గర, కోల్ప దగ్గర ఉన్నాము. కొన్ని వాటర్ తాగుదామని చెప్పేసి అవుతున్నాము. అన్నీ
Take the second left onto Bhampali, Dompata Road, Bhampali, Hajipur Road.
ఎలా ఉంది ఫ్రెండ్స్? ఎలా ఉంది ఇది? సంసీత పడిపోయింది ఫ్రెండ్స్.
చూడు, చివరికైతే ఇట్లా వచ్చినాము ఇంటి ఇట్లా రూట్లోకి వెళ్ళి చూడండి. ఇది చాలా ప్రసిద్ధిగాంచిన టెంపుల్.
సో ఇక్కడంతా ఇలా ఉంటుంది. మనం ఇలా స్నానం చేయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్తున్నాము మీకు టెంపుల్.
దాని
ఫ్రెండ్స్ షాప్స్ అయితే ఇలా ఓపెన్ ఉన్నాయండి ఇక్కడ. ఈ షాప్స్ అన్నీ ఓపెన్ ఉన్నాయి ఇక్కడ.
నాకు ఏరోప్లేన్.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మన రేకులకుంట మల్లన్న టెంపుల్. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే లోపలికి వచ్చాం. లోపల ఈ గుడి ఉంటుంది. ఈ లోపల దేవుడు ఉంటాడు. ఆ కింద గుహలో కింద గుహలో ఉంటుంది దేవుడు. చూడండి, ఇక్కడ నుంచి పైకి ఇలా వచ్చాము. ఇక్కడైతే మన రేకులకుంట ఎల్లమ్మ మల్ల మల్లన్న తండ్రి ఇక్కడనే ఉంటుంది. ఇది ఎల్లమ్మ తల్లి. ఇది ఇది ఇది
ఎన్ని కట్టాలు పెట్టినా, ఎన్ని ఎక్కలు చేసినా,
వచ్చేసాము ఇక్కడికి.
కైకి చేసేది కనబడి ఓడి కట్టుకొని నా గుర్రాలు లేకున్నా కావాలి.
మళ్ళీ
నేను పిల్లలు వస్తే వాళ్ళు చూసుకున్న లెక్క కాదు. నా కుటుంబం మంచిగా ఉన్నాక నా పిల్లలు మంచిగా ఉంటే వాళ్ళ లెక్కలు వాళ్ళ లెక్కలు వాళ్ళు వస్తారు వాళ్ళ కాళ్ళ కాడికే అని నా తమ్ముడు రామేశ్వరం తలుచుకొని.
ఇలా స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఇది అయిపోయింది. లోపల దర్శనం అయితే చేసేసుకున్నాం. దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్.
నాకు కొన్ని నైన్.
ఇప్పేసింది ఈ అబ్బా. నువ్వు తీసినావా?
నా దాంట్లో కొంచెం వచ్చింది.
ఆవిడ రెండు తీసేసింది అది.
హలో.